స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా పర్సనల్ అండ్ కమ్యూనిటీ హైజీన్ అంటే వ్యక్తిగత మరియు సామాజిక పరిశుభ్రత మీద కావలి పురపాలక సంఘం తరఫున అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మనకి వచ్చే ప్రతి ఒక్క వ్యాధి కూడా మనకి ముఖ్యంగా కమ్యూనికబుల్ డిసీజెస్ అంటే సంక్రమణ వ్యాధులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మనం పరిశుభ్రత లోపం వల్లనే వస్తాయి. మన చుట్టుపక్కల ప్రాంతాల్లో అపరిశుభ్రంగా ఉండడం, లేకుంటే మనం వ్యక్తిగతంగా అపరిశుభ్రంగా ఉండడం వల్ల బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ ఇతరత్ర అవన్నీ కూడా వ్యాపించి మనకి అనేక అనేక వ్యాధులకు కారణమవుతాయి. సో మనమందరం కూడా తప్పనిసరిగా వ్యక్తిగత మరియు సామాజిక పరిశుభ్రత అనేది పాటిస్తే చాలా వరకు ఈ వ్యాధులన్నింటినీ కూడా నివారించుకోవచ్చు. సో ఇప్పుడు మనము స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేస్తున్నాం. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా సామూహిక పరిశుభ్రత కొరకు బహిరంగ మలమూత్ర విసర్జనను నివారించడంలోను మరియు వ్యక్తిగత పరిశుభ్రత ఆరోగ్యంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర.